జనరేటివ్ ఏఐ ఆధారిత పరిష్కారాలను కనుగొని సమన్వయం చేయడానికి ఏపీలో మైక్రోసాఫ్ట్ ఎక్స్పీరియన్స్ జోన్ టెక్నాలజీ స్టేషన్ను ఏర్పాటు చేయాలని IT శాఖ మంత్రి నారా లోకేష్ మైక్రోసాఫ్ట్ సంస్థ ప్రతినిధుల్ని కోరారు. అమరావతి క్వాంటమ్ వ్యాలీ టెక్ పార్క్లో Azure open AI services, Microsoft Copilot ను ఉపయోగించి పరిష్కారాలను అన్వేషించడానికి మైక్రోసాఫ్ట్ ఎక్స్పీరియన్స్ సెంటర్ ఆధ్వర్యంలో 2026లో హ్యాకథాన్ను నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. సింగపూర్ పర్యటనలో భాగంగా లోకేష్ నేతృత్వంలోని బృందం సెసిల్ స్ట్రీట్లోని మైక్రోసాఫ్ట్ ఎక్స్పీరియన్స్ సెంటర్ను సందర్శించి సంస్థ ఉన్నతాధికారులతో భేటీ అయ్యారు. భారత్లోని అతిపెద్ద నైపుణ్యం కలిగిన IT నిపుణుల సమూహాల్లో ఏపీ ఒకటన్న లోకేష్, అమెరికాలోని భారతీయ IT శ్రామిక శక్తిలో 25% కంటే ఎక్కువ మంది తెలుగువారే ఉన్నారని గుర్తు చేశారు. మైక్రోసాఫ్ట్ ఎక్స్పీరియన్స్ సెంటర్ భాగస్వామ్యంతో జనరేటివ్ ఏఐ, హైబ్రిడ్ క్లౌడ్, మైక్రోసాఫ్ట్ ఉత్పత్తుల్లో నైపుణ్యం కలిగిన IT work ఫోర్స్ను అభివృద్ధి చేయడానికి ఏపీలోని టాలెంట్ పూల్ను ఉపయోగించుకోవాలని సూచించారు. తర్వాత ఇన్ఫినియన్ సెమీ కండక్టర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను సందర్శించి సంస్థ ప్రెసిడెంట్ ఎండీసీఎస్ చువాతో లోకేష్ బృందం సమావేశమైంది. ఏపీలో ఈఎంసీలు లేదా పారిశ్రామిక పార్కుల్లో సెమీ కండక్టర్స్ తయారీకి అనుబంధంగా ప్యాకేజింగ్, టెస్టింగ్ యూనిట్ను ఏర్పాటు చేయాలని లోకేష్ వారిని కోరారు. పవర్ మాడ్యూల్స్, ఇన్వర్టర్లు, బిఎంఎస్ వ్యవస్థలను రూపొందించడానికి స్థానిక ఈవీ పర్యావరణ వ్యవస్థ ప్రధాన సంస్థలతో భాగస్వామ్యం వహించాలని, తాము ఈవీ తయారీ యూనిట్లకు పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు అందిస్తున్నామని వివరించారు. అనంతరం ఐవీపీ సెమీ ఫౌండర్ రాజా మాణిక్యంను కలిసిన లోకేష్ బృందం ఏపీలో సెమీ కండక్టర్స్ తయారీ యూనిట్ ఏర్పాటు చేయాలని, ఏపీ పారిశ్రామిక క్లస్టర్లలో అందిస్తున్న ప్రోత్సాహకాలను ఉపయోగించుకోవాలని సూచించారు. ఐవీపీ సెమీ పర్యావరణ వ్యవస్థ నిర్మాణ నైపుణ్యాన్ని ఉపయోగించి పరికరాల తయారీకి పార్ట్ సరఫరాదారులుగా ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈలకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలపై సహచర ఎగ్జిక్యూటివ్లతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని రాజా మాణిక్యం తెలిపారు. తర్వాత డిటిడిఎస్ గ్రూపు సీఈఓ బిఎస్ చక్రవర్తితో భేటీ అయి డిటిడిఎస్ పర్యావరణ వ్యవస్థ నిర్మాణ నైపుణ్యాన్ని ఉపయోగించి పరికరాల తయారీకి ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈలకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.